Hello everyone, నా పేరు doctor Tejaswi Bochalla, consultant doctor in Fidicus Homeopathy. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే infertility. Infertility అంటే ఫెయిల్యూర్ టు గెట్ ప్రెగ్నెన్సీ, అంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం. నార్మల్గా ఈ రోజు టాపిక్లో ఈ infertility అంటే ఏమిటి, అలాగే ఈ infertility ఎక్కువగా ఎలా వస్తుంది, దీనికి సంబంధించి ఎలాంటి రకాలు ఉంటాయి, అలాగే ఈ మోడర్న్ లైఫ్ కండిషన్ కూడా ఈ కండిషన్ ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board.
ఈ రోజు వీడియోలో మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి infertility. Infertility అంటే సంతానం లేకపోవడం, అంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం. ఈ కండిషన్ మనం infertility అంటాం. నార్మల్ గా చాలా మంది కపుల్ లైఫ్ లో పేరెంట్హుడ్ అనేది ఒక ఇంపార్టెంట్ మూమెంట్ అనమాట. అంటే ప్రెగ్నెన్సీ రావడం, పేరెంట్స్ అవడం ఇది ఒక ఇంపార్టెంట్ మూమెంట్. కానీ కొంతమంది కపుల్స్ లో ఈ జర్నీ అనేది డిఫికల్ట్ గా మారుతుంది. ఎలా అంటే infertility వల్ల ఈ జర్నీ అనేది డిఫికల్ట్ గా మారి ప్రెగ్నెన్సీ రావడం ఇబ్బందిగా అవుతుంది. ఈ రోజు ఆ కండిషన్ గురించి మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ముందుగా మనం మెయిన్ టాపిక్ లో వెళ్దాం. ఇప్పుడు మనం what is infertility, అసలు ఈ infertility అంటే ఏంటి, నార్మల్ గా infertility అంటే తెలుసుకుందాం. నార్మల్ గా infertility అంటే ఫెయిల్యూర్ టు అచీవ్ ప్రెగ్నెన్సీ, అంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం. 12 మంత్స్ పాటు లేదా అంతకన్నా ఎక్కువగా న్యాచురల్ గా సెక్షువల్ ఇంటర్కోర్స్ చేస్తున్నప్పటికీ ప్రెగ్నెన్సీ రాకపోవడం, ఈ కండిషన్ మనం infertility అంటాం. అంటే ఈ 12 మంత్స్ పాటు వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నప్పటికీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకపోవడం. ఈ 12 మంత్స్ లో వాళ్ళు ఎలాంటి కాంట్రాసెప్టివ్ డివైసెస్ యూజ్ చేయడం కానీ, అంటే కాండమ్స్ యూజ్ చేయడం కానీ, పిల్స్ యూజ్ చేయడం కానీ, ఇలాంటివి యూజ్ చేయకుండా కూడా ప్రెగ్నెన్సీ అనేది రాకపోవడం కండిషన్ మనం infertility అంటాం. ఇప్పుడు మనం ఈ infertility ఎలా అంటే ఫస్ట్ గా ఈ infertility కండిషన్ ఒక మెడికల్ కండిషన్ అనమాట. అంటే ఒక డిసీజ్ కండిషన్, అంటే ఆ పర్సన్ యొక్క ఫెయిల్యూర్ కాదు అది, ఆ డిసీజ్ కండిషన్ వల్ల ఫెయిల్యూర్ అనమాట. అలాగే infertility కండిషన్ అనేది ఆడవాళ్ళు ఎలా ఉంటుందో మగవాళ్ళలో కూడా అలాగే కాజ్ అవుతుంది. అంటే female factors, male factors equal approach అనేది కామన్ గా ఉంటుంది. అలాగే third factor regular unprotected sexual intercourse. Regular గా అంటే ఎప్పుడైతే ఓవులేషన్ టైం ఉంటుందో, ఓవులేషన్ టైం అంటే ఉమెన్స్ లో ఎగ్ రిలీజ్ అయ్యే టైం. ఈ టైం అంటే 14 days of first menstrual cycle, అంటే పీరియడ్ వచ్చిన తర్వాత 14 డేస్ తర్వాత ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. అంటే నార్మల్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు ఫస్ట్ డే పీరియడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ 14 డేస్ లో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ టైంలో ఇంటర్ కోర్స్ అనేది మనం రెగ్యులర్ ఇంటర్ కోర్స్ అంటాం. అంటే ఆ ఓవులేషన్ టైం కి 2-3 డేస్ ముందు తర్వాత ఇలా ఇంటర్ కోర్స్ చేయడం వల్ల ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ infertility కండిషన్స్ లో అలా రెగ్యులర్ టైమ్స్ లో ఇంటర్ కోర్స్ జరిగినప్పటికీ, అంటే ఎలాంటి కాంట్రాసెప్టివ్స్ యూజ్ చేయకపోవడం వల్ల ఆ ఓవులేషన్ టైంలో అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ ఇంటర్ కోర్స్ చేసినప్పటికీ ప్రెగ్నెన్సీ అనేది వాళ్ళకి రాదనమాట. ఆ కండిషన్ మనం infertility అంటాం. నార్మల్ గా infertility కండిషన్ అంటే హెల్త్ పరంగానే కాకుండా మన బాడీని, మైండ్ ని, అలాగే సోషల్ లైఫ్ ని డిస్టర్బ్ చేస్తుంది. మెడికల్ కండిషన్ ఎలా అంటున్నామంటే ఈ infertility కండిషన్ లో అంటే ఈ ప్రెగ్నెన్సీ రాకపోవడం వల్ల రాకపోవడానికి ఆడవారిలో కాజెస్ ఉంటాయి, అలాగే మగవారిలో కాజెస్ కూడా ఉంటాయి. ఆడవారిలో ఎలా ఉంటాయంటే ఉమెన్స్ లో ఎగ్ ఇష్యూస్ అనేవి ఉంటాయి అనమాట. అంటే ఆ ఎగ్ కరెక్ట్ రిలీజ్ అవ్వకపోవడం వల్ల, లేదంటే యానోలేటరీ సైకిల్స్ రావడం వల్ల, పీసీఓడిస్ వల్ల ఇలాంటి కండిషన్ అయితే కామన్ గా చూస్తుంటాం. మేల్స్ లో ఎలా ఉంటుందంటే స్పర్మ్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి. స్పర్మ్ అబ్నార్మాలిటీస్ అంటే వీర్య కణాలు అబ్నార్మల్ గా ఉంటాయి. అంటే కరెక్ట్ అమౌంట్ లో లేకపోవడం వల్ల, లేదంటే ఉన్నవి సరిగ్గా లేకపోవడం వల్ల, ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా infertility అనేది కాజ్ అవుతుంటుంది. అలాగే సైకలాజికల్ ఎలా ఎఫెక్ట్ చేస్తుందంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే infertility కండిషన్స్ లో ఈ infertility కండిషన్స్ వల్ల కపుల్స్ మధ్య డిస్టర్బెన్స్ రావడం కానీ, అలాగే వాళ్ళు స్ట్రెస్ గా ఫీల్ అవడం కానీ, కోపం రావడం కానీ, డిప్రెస్డ్ గా ఫీల్ అవడం కానీ, వాళ్ళు లైఫ్ లో ఇంకేం చేయలేము వేస్ట్ అనే ఫీలింగ్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. నార్మల్ గా ఈ కండిషన్ అనేది తరచుగా ఎవ్రీ మంత్ ఒక రోలర్ కోస్టర్ పీరియడ్ లాగా అనిపిస్తుంటుంది. అంటే ఎవ్రీ మంత్ ఈ ఓవులేషన్ టైంలో ఈ రెగ్యులర్ ఇంటర్ కోర్స్ జరిగినప్పటికీ ప్రెగ్నెన్సీ రాకపోయినప్పటికీ వాళ్ళకు ఎమోషన్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. అలాగే సోషల్ ఇంప్లికేషన్స్, సోషల్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికైనా అటెండ్ అయినా కూడా చాలా మంది వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ infertility కండిషన్ పైన వాళ్ళ డౌట్స్ అడగడం కానీ, వాళ్ళకి ఇంకా బాధ కలిగించేలా మాట్లాడడం కానీ జరుగుతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్ అన్నిటి వల్ల వాళ్ళకి ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ అనేది డెవలప్ అయిపోతూ ఉంటుంది. అంటే వాళ్ళు ఒంటరిగా ఉన్నారు, వాళ్ళకి సోషల్ లైఫ్ నుంచి దూరంగా ఉండాలనే ఫీలింగ్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. అంటే infertility కండిషన్ అనేది మెడికల్ కండిషనే కాకుండా సోషల్ లైఫ్ ని, పర్సనల్ లైఫ్ ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇదంతా infertility గురించి. infertility అంటే 1 year పాటు ఎలాంటి కాండోమ్స్ యూజ్ చేయకుండా సెక్షువల్ ఇంటర్కోర్స్ జరిగినప్పటికీ ప్రెగ్నెన్సీ రాకపోవడం కండిషన్ మనం infertility అంటాం. ఇప్పుడు ఎపిడమాలజీ ఆఫ్ infertility. ఎపిడమాలజీ అంటే ఈ ప్రెగ్నెన్సీ రాకపోవడం కండిషన్ అనేది తరచుగా ఎంతమందిలో వస్తూ ఉంటుంది. అంటే ఈ ప్రెగ్నెన్సీ రాకపోవడం కండిషన్ అనేది వరల్డ్ వైడ్ ప్రాబ్లం అనమాట. ప్రపంచంలో చాలా మంది ఈ కండిషన్ తో బాధపడుతూ ఉంటారు. అంటే వరల్డ్ లో తీసుకున్నట్టయితే ప్రపంచంలో 10 to 15 members ఈ కండిషన్ తో బాధపడుతూ ఉంటారు. అంటే ఎవ్రీ 6 కపుల్స్ లో కనీసం ఒక కపుల్ అయినా కూడా infertility కోసం ట్రీట్మెంట్ అనేది తీసుకుంటూ ఉంటారు. అదే విధంగా ఇండియాలో కూడా ఈ కండిషన్ కి సిమిలర్ ప్యాటర్న్ ఫాలో అవుతుంది. అంటే ప్రతి 6 కపుల్స్ లో ఒక కపుల్ ఈ infertility కండిషన్ తో బాధపడుతుంటారు. అంటే న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ రాకుండా ఇలా మెడికల్ హెల్ప్ అనేది అవసరం అవుతూ ఉంటుంది. ఇలా infertility కండిషన్స్ ఆడవారిని బ్లేమ్ చేస్తుంటారు, అది చాలా వరకు తప్పు. అంటే ఈ infertility కండిషన్స్ లో ఫిమేల్ కాజెస్ ఎలా ఉంటాయో మేల్ కాజెస్ కూడా అంతే ఉంటాయి. అంటే 1/3 ఆఫ్ కాజెస్ ఆడవారి వల్ల వస్తే 1/3 ఆఫ్ టైం మగవారి వల్ల వస్తుంది. ఇంకా మిగిలిన టైంలో ఇద్దరి వల్ల ఉండొచ్చు. అంటే ఆడవారి వల్ల కాజ్ అయి ఉండొచ్చు, ఇలా మేల్ ప్యాటర్న్ కూడా కాజ్ అయి ఉండొచ్చు. కొంతమందిలో ఎలాంటి కాజ్ లేకపోయినా కూడా infertility కండిషన్ చూస్తూ ఉంటాం. కాబట్టి infertility కండిషన్ అనేది గ్లోబల్ ఇష్యూ. ఇది ఆడవారి ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది, మగవారి ప్రాబ్లమ్స్ వల్ల కూడా వస్తుంది. ఇదంతా మనం తెలుసుకోవడం వల్ల ఈ కండిషన్ అనేది ఎలా ఉంటుంది, ఫ్యూచర్ లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ఎలా ఎఫెక్ట్ అవుతుందో తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు మనం టైప్స్ ఆఫ్ infertility అంటే తెలుసుకుందాం. టైప్స్ అంటే ఈ infertility ఎన్ని రకాలు ఉన్నాయి. నార్మల్ గా infertility లో primary infertility, secondary infertility అని కామన్ గా ఉంటుంటాం. అసలు primary infertility ఏంటంటే, ప్రైమరీ అంటే ఫస్ట్ టైం, అంటే వాళ్ళకి ఆ కపుల్ కి ఇంతవరకు పిల్లలు లేరు, అంటే ఒక్కసారి కూడా ప్రెగ్నెంట్ ఆ కపుల్ ఒకసారి కూడా ప్రెగ్నెన్సీ లైఫ్ ని ఎంజాయ్ చేయలేదు అనమాట. అంటే ఆ కండిషన్ మనం primary infertility అంటాం. వాళ్ళు 1 year పాటు ట్రై చేస్తున్నప్పటికీ ఎలాంటి డివైసెస్ యూజ్ చేయకుండా పిల్లల కోసం ట్రై చేస్తున్నప్పటికీ ప్రెగ్నెన్సీ అనేది రాకపోతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్ మనం primary infertility అంటాం. Secondary infertility అంటే ఈ సెకండరీ infertility లో కపుల్స్ ప్రీవియస్ గా ప్రెగ్నెంట్ అయి ఉంటారు. అంటే వాళ్ళకి ఒకరు లేదా ఇద్దరు పిల్లలు ఉంటారు.
కానీ ప్రజెంట్ వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నప్పుడు ఆ ప్రెగ్నెన్సీ అనేది డెవలప్ అవ్వదు అనమాట. అంటే వాళ్ళు unable to carry the pregnancy, ప్రెగ్నెన్సీని క్యారీ చేయలేరు, అలాగే ప్రెగ్నెన్సీ రాదు. ఇలాంటి కండిషన్ మనం Secondary Infertility అంటాం. Secondary Infertility అంటే ప్రీవియస్ గా వాళ్ళకి పిల్లలు ఉన్నప్పటికీ సెకండ్ బేబీ కోసం ట్రై చేస్తున్నప్పుడు ప్రెగ్నెన్సీ అనేది రాకపోవడం కండిషన్ మనం Secondary Infertility అంటాం. సబ్ ఫెర్టిలిటీ, అసలు ఈ సబ్ ఫెర్టిలిటీ ఏంటంటే ఇది ఒక చాలా ఇంపార్టెంట్ కండిషన్. ఈ సబ్ ఫెర్టిలిటీ కండిషన్ లో ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్ గానే వస్తుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది. అంటే నార్మల్ కపుల్ కి పడిన టైం కన్నా కూడా ఈ సబ్ ఫెర్టిలిటీ కపుల్స్ కి ఎక్కువ టైం అనేది పడుతుంది. ఇలా టైం పడినప్పటికీ ప్రెగ్నెన్సీ రాదని మాత్రం కాదు, ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్ గానే పాసిబుల్ అవుతుంది, కానీ కొంచెం టైం అనేది దానికి పడుతుంది అనమాట. కాబట్టి ఈ కండిషన్ మనం సబ్ ఫెర్టిలిటీ అంటాం. ఇప్పుడు Unexplained fertility. Unexplained infertility అంటే నార్మల్ గా స్టాండర్డ్ టెస్ట్స్ ఉంటాయి కదా, ఇలా మేల్ కి సంబంధించి ఫిమేల్ కి సంబంధించి టెస్ట్లు అన్ని జరిపించినప్పటికీ ఆ టెస్ట్ రిపోర్ట్స్ మొత్తం నార్మల్ గా అనిపిస్తుంది. అంటే ఎలాంటి కాజ్ అనేది ఉండదు అనమాట. అంటే డాక్టర్ ఎలాంటి కాజ్ ఫైండ్ చేయలేరు. ఎలాంటి కాజ్ లేనప్పటికీ ఆ కపుల్స్ లో infertility అనేది కామన్ గా ఉంటుంది. ఈ కండిషన్ మనం Unexplained Infertility అంటాం. అంటే సాధారణంగా infertility అనేది ప్రైమరీ ఉండొచ్చు, సెకండరీ ఉండొచ్చు, సబ్ ఫెర్టిలిటీ ఉండొచ్చు, లేదంటే Unexplained Infertility కూడా ఉండొచ్చు అనమాట. Primary infertility అంటే ఫస్ట్ బేబీ కోసం ట్రై చేయడం, Secondary Infertility అంటే ఆల్రెడీ ఫస్ట్ బేబీ ఉండి సెకండ్ బేబీ కోసం ట్రై చేయడం, సబ్ ఫెర్టిలిటీ అంటే ప్రెగ్నెన్సీ న్యాచురల్ గానే పాసిబుల్ అవుతుంది, కాకపోతే కొంచెం టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. Unexplained Infertility అంటే ఎలాంటి కాజ్ లేనప్పటికీ infertility అనేది కామన్ గా చూస్తుంది. ఇదంతా టైప్స్ ఆఫ్ infertility గురించి. మోడర్న్ లైఫ్ ఈ infertility ఎలా కాజ్ చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్ గా మన మోడర్న్ లైఫ్ లో లేట్ మ్యారేజ్ కామన్ గా చూస్తుంటాం. లేట్ మ్యారేజ్ అంటే చాలా మంది కపుల్స్ లేట్ మ్యారేజ్ చేసుకోవడం ఇష్టపడుతుంటారు. అలాగే మ్యారేజ్ తర్వాత కూడా బేబీ ప్లానింగ్ అనేది లేట్ గా చేసుకుందామని ఫిక్స్ అవుతూ ఉంటారు. ఇలా లేట్ గా అవ్వడం వల్ల మెయిన్ గా ఉమెన్స్ లో ఎగ్ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ తగ్గిపోతూ ఉంటుంది. అంటే నార్మల్ గా 35 ఇయర్స్ తర్వాత ఎగ్ యొక్క సైజ్ కానీ క్వాంటిటీ కానీ నెంబర్ కానీ క్వాలిటీ ఆఫ్ ఎగ్ కానీ తగ్గిపోతూ ఉంటుంది. ఇలా తగ్గిపోవడం అనేది infertility ఒక మెయిన్ కాజ్ అనమాట. అంటే లేట్ మ్యారేజ్ వల్ల కూడా infertility అనేది కాజ్ అవుతుంటుంది. అలాగే స్ట్రెస్, మనం వర్క్ ప్రెషర్ కానీ ఇంకా మన లైఫ్ లో స్ట్రెస్ కానీ ఇలాంటి కండిషన్స్ అనేటివి మనకు హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ చేస్తుంది. ఇలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల ఫీమేల్స్ లో ఓవులేషన్ డిస్టర్బెన్స్ జరుగుతుంది, అంటే ఎగ్ రిలీజ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. అలాగే మేల్స్ లో స్పర్మ్ ప్రొడక్షన్ డిస్టర్బ్ అవుతుంది, అంటే స్పర్మ్ సరిగ్గా ప్రొడక్షన్ జరగదు, అంటే కొన్ని తక్కువగా ప్రొడ్యూస్ అవడం, కొంతమంది లేదంటే అబ్నార్మల్ గా ప్రొడ్యూస్ అవడం జరుగుతుంటుంది. అలాగే life style changes. Life style changes అంటే పూర్ డైట్ ఫాలో అవడం, అంటే ప్రాపర్ గా డైట్ తీసుకోకపోవడం, లేట్ గా నిద్రపోవడం, అలాగే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఇలాంటి చేయకపోవడం వల్ల infertility అనేది మెయిన్ గా ఎఫెక్ట్ అవుతుంది. అంటే చాలా మంది ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల, అంటే ఎక్సర్సైజ్ నెగ్లెక్ట్ చేయడం వల్ల, ప్రాపర్ డైట్ ని మెయింటైన్ చేయకపోవడం వల్ల, వీటన్నిటి కండిషన్ వల్ల infertility అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. అలాగే ఒబేసిటీ, నార్మల్ గా అధిక బరువు అంటే ఒబేసిటీ అంటే అధిక బరువు, ఉన్న వెయిట్ కన్నా ఎక్కువ వెయిట్ ఇంక్రీజ్ అవడం వల్ల హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అయిపోతుంటుంది. ఇలా ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల ఫీమేల్స్ లో మేల్స్ లో చాలా infertility కాజ్ డెవలప్ అవుతుంటాయి, అంటే రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. అలాగే స్మోకింగ్ కానీ ఆల్కహాల్ హ్యాబిట్ కానీ ఈ కండిషన్స్ అనేటివి infertility ని కాజ్ చేస్తాయి. అలాగే ఇన్ఫెక్షన్స్, క్రానిక్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇంకేం అంటే పిఐడి కండిషన్ కానీ ఇంకా ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అంటే రిపీటెడ్ గా కాజ్ అవడం వల్ల ట్యూబల్ బ్లాకింగ్ అనేది జరుగుతుంది. ట్యూబల్ బ్లాకింగ్ అంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో యూటరస్, ఫెలోపియన్ ట్యూబ్ అని పార్ట్స్ ఉంటాయి. ఆ ఫెలోపియన్ ట్యూబ్ అనేది ఓవరీని యూటరస్ ని కనెక్ట్ చేస్తుంది. ఆ ఫెలోపియన్ ట్యూబ్ పార్ట్ లోనే ఫెర్టిలైజేషన్ జరుగుతుంది. అంటే ఎగ్ స్పర్మ్ మీట్ అయ్యి ఫెర్టిలైజేషన్ జరుగుతుంది. ఆ ఫెర్టిలైజేషన్ జరిగే పాయింట్ వచ్చేసి ఫెలోపియన్ ట్యూబ్ అనమాట. ఇలా ఇన్ఫెక్షన్ జరగడం వల్ల ఆ ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకింగ్ జరుగుతుంది. అంటే బ్లాక్ అయిపోవడం వల్ల ఈ ఫెర్టిలైజేషన్ జరగదు, అంటే ఎగ్ స్పర్మ్ మీట్ అవడం జరగదు. ఇలా జరగకపోవడం వల్ల infertility అనేది కాజ్ అవుతుంటుంది. అలాగే మేల్స్ లో కూడా ఇన్ఫెక్షన్స్ వల్ల రీప్రొడక్టివ్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది. అంటే స్పర్మ్ అబ్నార్మాలిటీస్ కానీ ఇంకేమైనా రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా మనం రెగ్యులర్ ట్రీట్మెంట్ తీసుకుంటడం మంచిది. అంటే నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టయితే ఈ బ్లాకేజెస్ ని కానీ అలాగే infertility మనం తగ్గించుకోగలుగుతాం. అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మెయిన్ ఎలా కాజ్ అవుతుంది? లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, అంటే స్ట్రెస్ వల్ల కానీ, ఒబేసిటీ వల్ల కానీ, స్మోకింగ్ వల్ల కానీ, ఇంకా అలాగే పూర్ డైట్ ఫాలో అవడం కానీ, ఇంకా ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయకపోవడం కానీ, ఇలాంటి కండిషన్స్ వల్ల మనం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. ఇలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల ఫిమేల్ ఫెర్టిలిటీ అలాగే మేల్ ఫెర్టిలిటీ రెండు అఫెక్ట్ అవుతుంటాయి. ఇలా అఫెక్ట్ అవడం వల్ల infertility అనేది కాజ్ అవుతుంది. అంటే మోడర్న్ లైఫ్ లో చిన్న చిన్న చేంజెస్ జరగడం వల్ల infertility అనేది కాజ్ అవుతుంది. అంటే ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ హ్యాబిట్స్ ఉండడం వల్ల, ఒబేసిటీ వల్ల, అలాగే సెడెంటరీ లైఫ్ వల్ల, అంటే ప్రాపర్ గా ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల, ఓల్డ్ అంటే లేట్ మ్యారేజెస్ వల్ల, అలాగే ఇన్ఫెక్షన్స్ వల్ల, వీటన్ని కండిషన్స్ వల్ల infertility అనేది అఫెక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. మనం మోడర్న్ లైఫ్ లో కొన్ని చేంజెస్ చేసుకున్నట్టయితే infertility కండిషన్ మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. ఇదంతా modern life reasons for infertility గురించి.
మీరు కనుక ఈ infertility కండిషన్ తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ని ట్రీట్ చేస్తున్న డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవారు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన drug device procedure top quality medicines అనమాట. అంటే బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy latest technology, artificial intelligence treatment option లో యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అనేది ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి గురించి కన్సల్టేషన్ ఆప్షన్ గురించి తెలుసుకుందాం. Fidicus homeopathy 2 main types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, in person consultation. Online consultation లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి
కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇదంతా consultation part of Fidicus Homeopathy. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్ గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ infertility కండిషన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్ కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అలాగే ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for infertility condition. అలాగే మీరు సేఫ్, ఎఫెక్టివ్, హోలిస్టిక్ అప్రోచ్ పొందాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్.
ఈ రోజు వీడియోలో మనం infertility అంటే ఏంటి, అంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం అంటే ఏంటి, అలాగే ఇవి ఎన్ని రకాలుగా ఉంటుంది, అలాగే ఎంత శాతం మంది ప్రజలు దీంతో బాధపడుతున్నారో తెలుసుకుందాం. అలాగే మనం మోడర్న్ లైఫ్లో జరిగే చేంజెస్ ఎలా ఉంటాయంటే స్ట్రెస్ కానీ, ఒబేసిటీ కానీ, అంటే బరువు పెరగడం కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం కానీ, ప్రాపర్గా డైట్ తీసుకోకపోవడం కానీ, ఇలాంటి కండిషన్స్ అనేటివి infertility ఎలా కాజ్ చేస్తాయో తెలుసుకుందాం. అంటే నార్మల్గా infertility కండిషన్ అనేది మన మెడికల్ కండిషన్ అంటే హెల్త్నే కాకుండా మన బాడీని, మైండ్ని, అలాగే మనకి సోషల్ లైఫ్ని ఎఫెక్ట్ చేస్తుంది. కాబట్టి దీనికి కంప్లీట్ కేర్ అలాగే ట్రీట్మెంట్ అనేది చాలా అవసరం ఉంటుంది. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఈ కండిషన్తో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. ఫిడికస్ హోమియోపతి ద్వారా మీరు సేఫ్, ఎఫెక్టివ్, natural ట్రీట్మెంట్ పొందగలుగుతారు. Thanks for watching.
Fidicus Homeopathy.